మనోజ్ని తప్పించి మీ ముగ్గురిని డెఫినెట్గా చాలా ట్రోలింగ్స్ వస్తుంటాయి ముగ్గురికి. మనోజ్ నేను చాలా రేర్ చూసి ఉంటాను, మాకు గుర్తులేదు నాకు. ఎలా ఫీల్ అవుతారు ఆ ట్రోలింగ్స్? చాలా సీరియస్ ట్రోలింగ్స్ ఉంటాయి.
నేను ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, నేను జనరల్గా నేను కామెంట్స్ జనరల్గా చదవనండి. The most of the things I don't చదవను. బట్ ఇప్పుడు ఎవరినైనా మీ మనం ఎవరినైనా ఒకరు ట్రాల్ చేస్తున్నారంటే that means that fellow is star అనేగా, that fellow is a super star అనేగా.
హ్మ్.
వీడేదో వీడికి ఒక ఒక ఫాలోయింగ్ ఉంది, ఒక వర్గం వీడిని ఏడిపిస్తున్నారు. వాడిని పొగిడే వర్గం ఉంటుంది, ఏడిపించే వర్గం ఉంటుంది, రెండూ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఏ ప్రతి వాళ్ళకి ఉంటుంది.
That means నన్ను ఒక నన్ను ఒక స్టార్గా వాళ్ళు భావిస్తున్నారు and I'm glad for that. I have to take it as a కాంప్లిమెంటే కదా. మళ్ళా ప్రతి ఒక్కడు చెప్పింది పట్టించుకుంటూ ఉన్నామంటే ఇంకా మన ఇంటికి వెళ్ళి నిద్రపోలేము మనం.
Okay.
అందరూ పట్టించుకూడదు. ఆఫ్టర్ స్టేజ్ అంటే అంటాడు ఆడు చెప్పిందంతా నేను పట్టించుకున్నానంటే ఇంకా వాళ్ళ ఒపి వాళ్ళ ఒపీనియన్తో నా లైఫ్, నా ఒపీనియన్తో నా లైఫ్ నేను గడపాలి. కానీ పక్కనోడి ఒపీనియన్తో ఉంటే నా క్యారెక్టర్ ఏముంటుంది, ఇండివిజువాలిటీ ఉండదుగా.
Better to avoid social media అంతేనా?
Social media has its good and evils అండి. ఓన్లీ ఇన్ ఇండియా విపరీతమైన నెగటివిటీ ట్విట్టర్లో ఉంది, మన ఫేస్బుక్లో లేదు. ఎందుకంటే వాళ్ళ ఇంటి అడ్రస్లు వాళ్ళ ఫ్రెండ్లు అందరూ తెలుస్తాయి కదా.
యా,
అంతగా నువ్వు ఎవరినైనా ఏడిపించాలనుకుంటే నీ అడ్రస్ పెట్టి నువ్వు ట్రోల్ చేయి, ఎవడూ చేయడు.
అది.
ఏదో ఒక ముసుగులో కూర్చొని నేను ఎవడో తెలియదు కాబట్టి నేను ఇక్కడ టైప్ చేస్తున్నా కాబట్టి ఉంటుంది. కానీ కానీ ఇంకోటి కూడా, social media is a good thing, it's a powerful tool.
హ్మ్.
కానీ సోషల్ మీడియాలో విజిలాంటీ లేకపోతే మీరు అంతగా గట్టిగా మాట్లాడేవాళ్ళు సోషల్ కాజ్ కోసం మీరు చేయాలనుకుంటే ఇంట్లో కూర్చొని ఊరికే ఒక ట్వీటో లేకపోతే ఫేస్బుక్లో పోస్ట్ కాదు, బయట రోడ్డు పైకి వచ్చి you help. కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు కొన్ని వాలంటీర్స్, చెరువులు క్లీన్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ hats off to those people. ఫేస్బుక్లో ఈ వారం మేము ఇక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తున్నాం, వాలంటీర్స్ వచ్చేవాళ్ళు రండి అంటారు. అలాంటి వాళ్ళకి నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళి ముసుగేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాం. గోల్కొండ క్లీన్ చేశాను ఒకసారి వెళ్ళి, అలాగా ముసుగేసుకొని వెళ్ళాం.
ఓ,
మన హ్యూమన్ బీయింగ్స్ అంత ఆ చెత్త ఏరడం, క్లీన్ చేయడం, వాలంటీర్స్ ఉంటూ ఉంటారు అక్కడ.
ఈయనంటే ఏం చేశారు? ఓకే Okay
So it's one of the most silliest thing. మన హ్యూమన్ బీయింగ్స్ అంత ఇల్లిటరేట్ యానిమల్స్ ఎవరు లేరు.
ఓకే. హ్మ్. <laughs> మీ లైఫ్ ఫిలాసఫీ ఏంటి?
Have fun,
హ్మ్.
have fun, that's all I do. You know, see good అన్నిట్లోనూ take good in it.
హ్మ్.
And of course నాలో కూడా చాలా నెగటివ్స్ ఉన్నాయండి. It's not that I'm good. నాలో ఉన్న ఒకే ఒక good quality, you know, I'm probably నాకు ఫ్యామిలీ ఫస్ట్, ఫ్రెండ్స్ ఫస్ట్ అనుకుంటాను అంతే నేను.
That's the only probably the good quality. And there have lot of bad qualities. మనుషులు ఇక ఎక్కువ ఆ, అందరితోనూ క- కలవలేను, పది మంది ఉండే దగ్గరికి వెళ్ళను. ఈ రోజుకి మా నాన్న తిడుతూ ఉంటారు నన్ను.
హ్మ్.
ఆ, నాకు ఈవినింగ్ అయితే I just want sit with నాకు నా పిల్లలతో ఆడుకోవాలి. That's what I want to enjoy. That is what I mean. Video games ఆడుకుంటాను, విపరీతంగా ఆడతా వీడియో గేమ్స్ నేను.
హ్మ్.
అండ్ బుక్స్ ఎక్కువ చదువుతాను. I read all kind of history అంటే నాకు విపరీతమైన ఇష్టం. హంపి వెళ్ళి తిరుగుతాను, పాత ఏన్షియంట్ స్ట్రక్చర్స్ వెళ్ళి చూస్తూ ఉంటాను. I keep doing all that.
Telugu చదవడం వచ్చా? తెలుగు చదవడం వచ్చా?
No, I don't know. అది one of my biggest regrets, Telugu చదవడం రాకపోవడం నాకు.
హ్మ్. ఎందుకు మరి నాన్నగారు ఆహ్, అలాంటి లెజెండరీ యాక్టర్ అయి ఉండి ఆ విషయం పట్ల ఎందుకు కేర్ తీసుకోలేదు మీ విషయంలో తెలుగు?
సి, మేము చదివిందంతా మెడ్రాస్లో అండి.
హ్మ్.
మేము పుట్టింది పెరిగిందంతా చెన్నైలో.
హ్మ్.
నాలో తమిళ రక్తం ఉందని నేను నమ్ముతాను.
ఓకే.
నేను నా బై బర్త్ నేను మా మదర్ టంగ్ తెలుగు అయినా కూడా I'm Tamilian and Telugu person. రెండు నాకు అంత గర్వంగా చెప్తాను నేను. ఎందుకంటే నేను పుట్టింది అక్కడ, పెరిగింది అక్కడ. నాకు అలాగనే తమిళ్ చదవడం రాయడం రాదు. నాకు హిందీ వచ్చు, చదవడం రాయడం హిందీ వచ్చు, సాంస్క్రిత్ వచ్చు.
హిందీ ఎలా సెకండ్ లాంగ్వేజ్ అవ్వడం వల్ల?
అక్కడ సెకండ్ లాంగ్వేజ్. దాని తర్వాత నేను సాంస్క్రిత్కి షిఫ్ట్ అయ్యాను. విష్ విష్ణు సహస్రనామం చదువుతాను నేను. ఆ మొత్తం అన్ని ఇవన్నీ నేను చదివింది ఒక బ్రాహ్మణ్ స్కూల్లో. So I know it quite well.
హుహు.
నాకు పద్యాలు గిద్యాలు అన్నీ, నా పద్ధతులు ఇవన్నీ కొంచెం ఆర్థడాక్స్ బ్రాహ్మణ్ లాగా ఉంటాయి కొన్ని కొన్ని.
మీ వీడియోలో నేను హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే ఆ పిల్లలతోటి గుడ్లు ఇంకా గుడ్లు కొట్టే నాన్న అని పిలవడం అన్నది I felt very happy.
అది నాకు మా నాన్నని కూడా మేము నాన్న నాన్నగారనే పిలుస్తాం.
Yeah! హ్మ్.
సో అది ఆ ట్రెడిషనల్ మర్చిపోకూడదు. మా పిల్లలు they are very clever rascals వాళ్ళందరూ.
హ్మ్.
వారు ఇంకా అవరామకి మాటలు రాలా కానీ ఐరా ఇంకా ఇప్పుడే గు గు కాకా అంటుంది.
ఆ!
ఆరి వివి నాతో స్వచ్ఛంగా ఓన్లీ ఇంగ్లీషే మాట్లాడతారు.
హ్మ్.
మా నాన్నకు మహా చిరాకు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే, తెలుగు మాట్లాడరారా తెలుగు మాట్లాడరా అని. నా పెద్దది హైదరాబాద్ ముస్లిం, నా కామన్ పిల్లల్లో వివియానా హైదరాబాద్ ముస్లిమ్స్ మాట్లాడుతున్నట్టు తెలుగు మాట్లాడుతుంది.
ఆ!
మా ఆ అమ్మాయి ఎప్పుడెప్పుడు మా నాన్నతో మాట్లాడతారా టెన్షన్ ఉంటుంటుంది. ఆయన ఒరే ఒరే బయట తిడతారా, నన్ను తిడతారా, మిమ్మల్ని ఏమన్నారా, ఆ భాష ఏంట్రా ఆ భాష ఏంట్రా వాళ్ళకి అని. కానీ మా పిల్లలు వాళ్ళ వాళ్ళు నాతోనూ వినీతో ఇంగ్లీష్లో మాట్లాడతారా, మా అమ్మతో నాన్నతో స్వచ్ఛమైన తెలుగులోనే మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళ కేర్ టేకర్స్తో నానీస్తో హిందీ ఉంది హిందీయే మాట్లాడతారు, తెలుగు వాళ్ళతో తెలుగే మాట్లాడతారు, బాడీ గార్డ్స్తో హిందీ మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
ఎవరితో ఎలా మా నేను ఏ నాతో తెలుగులోనే మాట్లాడిందంటే సరే వద్దొద్దు ఇంగ్లీష్లోనే మాట్లాడ. మళ్ళీ మా నాన్న వస్తున్నాడంటే నాకు భయం హడల్.
ఏదో ఒక సెంటెన్స్ చెప్పండి. ఉర్దూ టైప్ ఆఫ్ తెలుగు.
ఆమె ఏమి చెయ్యాలా అని మొదలెడుతుంది. అక్కడే నాకు అయిపోద్ది, నాకు చెమట కారిపోతుంటాయి మా నాన్న ముందు, ఈ అమ్మాయి ఇప్పుడు ఏం మాట్లాడుతుంది. ఆయన మూడు తగ్గట్టు ఈ అమ్మాయి బాగానే మాట్లాడుతుంటారు, సడన్గా కొన్ని సెంటెన్స్ ఫార్మేషన్ అప్పుడు ఆ స్లాంగ్ వస్తుంది వాళ్ళకి. అది రావడం రావడం నాకు టెన్షన్ వాళ్ళు మాట్లాడేటప్పుడు.
స్కూల్లో ఏంటి సెకండ్ లాంగ్వేజ్ ఇది?
వాళ్ళు స్పో- వాళ్ళు చదివేది మన స్కూల్లోనే, న్యూయార్క్ అకాడమీ అని.
New York New York అకాడమీ అదే నాకు.
That's an American school.
Yeah yeah
It's a pure American school. Teachers అందరూ కూడా అమెరికా నుంచే ఉన్నారు. They teach American culture.
అదేంటి దాని డీటెయిల్స్ నాకు ఈరోజు తెలిసింది యాక్చువల్గా దాని గురించి. ఏంటది, దాని ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
సి, మన స్కూల్స్లో New York Academy is the highest end of ఆ కేటగిరీ ఆఫ్ స్కూల్స్. అండ్ అక్కడ the system of education, it's a progressive American school and best practices అక్కడ చేసేదన్నమాట. We take the best practices వరల్డ్లో ఉన్న వాల్డార్ఫ్, రెజియో ఇవన్నీ తీసుకొని the we we create our own thing and we teach it.
okay,
And ours is the only American school.
Yes, అవునంట.
Telangana, ఆంధ్రప్రదేశ్లో we're the only American school which which is there. And yes, అక్కడ పేరెంట్స్ని ఇంటర్వ్యూ చేస్తారు. అక్కడ పిల్లలు చేరాలంటే nursery చదవాలంటే ఫోర్ ల్యాక్స్ కట్టాలి అక్కడ.
Okay,
అదే స్ప్రింగ్ బోర్డ్లో నర్సరీ చదవాలంటే ఇరవై ఐదు వేలు కట్టాలి.
yeah,
So it is a vast difference. ఏ ఏ ఏ సెక్టర్కి ఆ సెక్టర్కి ఉండాలనే ఉద్దేశంతో మేము స్థాపించడం జరిగింది.
okay okay so parents educational background అలా ఎడ్యుకేషనల్ background.
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ గురించి కాదండి. We will not train the students. ఐఐటీస్కి, ఎంసెట్స్కి New York అకాడమీలో ట్రైన్ చేయరు. We train them to be world leaders.
Okay
We teach them to be happy. We teach them, that's the only thing. హ్యాపీగా ఉండ ఏమంటే ఒకటి తేనె గారు, మీరు ఎన్నో షోలు చేస్తారు కదా, do a show. Last పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఎంసెట్లో టాప్ హండ్రెడ్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ శాలరీస్ ఎంత, ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉన్న వాళ్ళ శాలరీస్ ఎంత, మీరు తీసి చూడండి.
okay
As an educationist I'm talking, that is the most. ఎప్పుడు సిస్టమ్ బాగుపడుతుంది తెలుసా అండి? ఎంసెట్ అనేది ఈ ఈ ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఇవన్నీ తీసి పక్కన వేసేసిన రోజున బాగుపడతాం మనం.
okay
A what are you learning? ఆ ఎంసెట్లో వీటన్నిటిలో మీరు మగ్గప్ చేసి అక్కడికి వెళ్ళి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా మీరు వెళ్ళి ఇది చేస్తున్నారు. కార్ టైర్ ఎంతమంది పిల్లలు మారుస్తారండి?
exactly.
Car engine oil ఎక్కడ ఉంటుందో తెలుసా వీళ్ళకి? Where is the practical knowledge? There is no practical knowledge. అందుకే ఇంజనీరింగ్కి వచ్చిన తర్వాత మన ఇంజనీరింగ్ కాలేజ్కి ఎందుకు అంత మంచి పేరు అంటే, ఫస్ట్ రావడం ఫస్ట్ ఇయర్లో first three weeks orientation program last two ఇయర్స్గా ఏం చేస్తున్నాం అంటే, ఒక పాత టెలిఫోన్ తీసుకొచ్చి అక్కడ పెట్టి, ఇది గ్రాహం బెల్ కనిపెట్టాడు, ఇది ఎలా పనిచేస్తుంది, ఒక వైర్లో ఏం చేయలేదు. ఇప్పుడు సెల్ ఫోను నేను ఇక్కడ మాట్లాడితే అమెరికాలో వాడికి ఎలా వినిపిస్తుంది, how is it, wireless transmission ఎలా జరుగుతుంది, it's magic. Magic అండి. ఈరోజు నేను మాట్లాడేది మీరు రికార్డ్ చేస్తున్నారు, చరిత్రలో ఉండిపోతుంది. మాయాబజార్లో మీరు ఒక అప్పట్లో పురాణాల్లో ఉండింది, ఇలా చూసేటప్పుడు మాయాబజార్లో చూశారు, అక్కడ జరిగేది live telecast. So these are fascinating things. ఇప్పుడు మహాభారతంలో ఎక్కడో ధృతరాష్ట్రుడికి ఆయన పక్కనున్న ఆయన ఎక్కడో జరిగే యుద్ధం గురించి చెప్తున్నాడు. ఆయనకి మన సీరియల్స్ చూసాం, ఆయన ఇలా చూసి ఎక్కడి నుంచో చూసాం, but that's nothing but live telecast. అంత అడ్వాన్స్డ్గా ఉన్న సివిలైజేషన్ మనం ఎలాగ వెనకబడిపోయి మళ్ళీ ఈరోజు we are అభివృద్ధి చెందుతున్నాం. ఎలా జరుగుతుందన్న క్వశ్చన్ ఎవరన్నా అడుగుతున్నారా?
Exactly.
That is the biggest mistake in our education ఇదండి. అండ్ పాలిటిక్స్ అపార్ట్, నాకు పాలిటిక్స్ అర్థం కాదు, కానీ మొన్న జగన్ నుండి ఇంగ్లీష్ కరికులం తీయాలి స్టేట్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అని అని చెప్పారు. That's actually a fantastic thing. I don't know why people were opposing it. దాన్ని ఎందుకు అపోజ్ చేస్తున్నారు? ఇప్పుడు అమెరికాకి వెళ్ళి ఏ రోజు చైనీస్ ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడడం నేర్చుకుంటారో మొత్తం ప్రపంచాన్ని వాళ్ళే ఆక్రమించుకుంటారు. మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇంగ్లీష్ బెటర్గా మాట్లాడతాం మనం అక్కడ, కానీ మన వాళ్ళు అక్కడికి వెళ్ళి నేర్చుకుంటారు. ఎంతమంది ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎందుకు ప్రతి కాలేజ్ మేము మెయిన్ ఇంపార్టెన్స్ సెకండ్ ఇయర్ నుంచి ఎందుకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ పెడుతున్నాం? మాట్లాడలేకపోతున్నారు. మీరు కోడింగ్ చేయాలంటే ఇంగ్లీష్లో, మీరు ఎంత మేధావి ఉన్నా కూడా మీరు వెళ్ళి ఒక దగ్గర ప్రజెంటేషన్ ఇవ్వాలంటే మీ బేసిక్ ఇంగ్లీష్లో వచ్చి ఉండాలి.
Exactly.
అదే కానీ స్కూల్ లెవెల్లోనే ఇంగ్లీష్ నేర్చుకున్నారనుకోండి, it's all better కదా. మాకు ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కాలేజ్లో వచ్చే వాళ్ళకి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ సరిగా లేదు అనే కంప్లైంట్స్ వస్తుంటే ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఏం చేస్తున్నాం, న్యూస్ పేపర్ చదివి వరల్డ్లో ఉన్న టాపిక్స్ ప్రతిరోజు ఒకరు అన్న క్లాస్ రూమ్లో వచ్చి they have to present it.
Okay.
First day engineering student రావాలి, క్లాస్లో ఉండాలి, రోల్ నెంబర్ వైజ్ ప్రతిరోజు ఈరోజు నా రోల్ నెంబర్ ఈరోజు వచ్చి చెప్పాలి. These are the innovative things మేము చేస్తున్నాం. సో the system of దాని గురించి మాట్లాడారంటే నాకు కాలిపోద్ది సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎగ్జామినేషన్ తీసి పదో క్లాస్ పిల్లోడికి ఎందుకంటే board exams, what is the point? వాడిని ఎందుకు అంత టార్చర్? నీ లైఫ్ టర్నింగ్ ఎగ్జామ్ ఇది, నీ లైఫ్ బాగుపడాలి, అంత టార్చర్ పెట్టి వాడికి ఎందుకు ఎగ్జామినేషన్? అది లైఫ్లో ఈరోజు are you using your tenth standard certificate? Me tenth certificate ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి are you using it? మీ ముందు కూర్చొని మాట్లాడడానికి నా టెన్త్ సర్టిఫికేట్ పనికి వస్తుందా? నో.
Exactly. Exactly.
ఎంత దాని గురించి చిన్న చిన్న పిల్లల్ని క్రియేటివిటీని చంపేస్తున్నాం అండి. That's our school system, education education system must change. ఆ ఫ్రస్ట్రేషన్ నాకు దాని దాని అందుకే స్ప్రింగ్ బోర్డ్ పెట్టి ఆర్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నచ్చిన వాళ్ళే ఐఐటీకి వెళ్ళండి, ఎంసెట్కి వెళ్ళండి, మేము అందరినీ రుద్దాం.
Okay.
That is what. ఏ రోజు ముందు ఈ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ తరిమేస్తారో, రద్దు చేస్తారో అప్పుడు కానీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుపడదు.
Exactly. Exactly.